Nirmal జిల్లా ఖానాపూర్ మండలంలో ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ అఖిల్ అధ్యక్షతన క్యాండిల్ మార్చ్ నిర్వహించారు. డాక్టర్ మౌమితాని రేప్ చేసిన నిందితుల్ని వెంటనే ఉరి తీయాలని ప్రజాపక్షాలు కోరారు. ఈ కార్యక్రమంలో నంది రామన్న, కుక్కల ప్రదీప్, వేల్ముల రమేష్, అఫ్సర్ ఖాన్ పాల్గొన్నారు.
సభ్య సమాజం అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దేశవ్యాప్తంగా ఇప్పటికే వైద్యులందరూ కూడా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాయి. మరి రేపు ఘటనకు సంబంధించినటువంటిది ఒక్కరినే చూపించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అది కాకుండా ఇవాళ దాదాపుగా గ్యాంగ్ రేపుగా వాళ్ళు చిత్రీకరించబడినటువంటి పరిస్థితి ఉంది. గ్యాంగ్ రేపు జరిగినట్టుగా నిర్ధారణ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కానీ, ఆమెపై ఉన్నటువంటి గాయాలు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ గ్యాంగ్ రేప్ జరిగిందనడానికి నిదర్శనంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా వైద్యులను, ప్రజల ప్రాణాలు కాపాడేటువంటి వైద్యులను రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికి తగిన విధంగా ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తగిన విధంగా స్పందించాలి. అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కూడా తగిన విధంగా స్పందించి దోషులందరికీ ఇవాళ శిక్ష పడే విధంగా ప్రాసిక్యూట్ చేయాలనేటువంటిది మేము ప్రజా సంఘాలుగా, పార్టీలుగా అందరం కలిసి ముక్తకంఠంతో మేము ఖండిస్తున్నాం. ఇవాళ ఎంఐఎం పార్టీతో సహా మిగతా సంఘాలన్నీ కూడా ఇవాళ సంపూర్ణమైనటువంటి అందరం కలిసి ఐక్యంగా ఈ ఘటనను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ప్రజలందరూ కూడా స్పందించి ఈ ఘటనను వ్యతిరేకించాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
We want justice! We want justice! We want justice! अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज We want justice! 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 अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज शहर खानापुर में मजलिस इत्तेहादुल मुस्लिमीन की तरफ से और दीगर जो तंजीमें हैं, संगम बोलते हैं उसको, दीगर हमारे वेलपुर रमेश अन्ना है, रामन्ना है, प्रदीप अन्ना है, बड़े लोग और हमारे बच्चे, नौजवान यूथ भी यहाँ पे आज डॉक्टर जो उनका गैंग रेप किया गया है, मौमिता देवनाथ, उनके लिए हम यहाँ पे आज प्रोटेस्ट किया जा रहा है कोव्वत्तु रैली के तौर पर। और 1-2 मिनट हम शांति से रहेंगे यहाँ पे कि और जो ये कातिल है उनको फौरी तौर पर सज़ा फांसी की दी जाए या फिर इनकाउंटर किया जाए। तेलंगाना गवर्नमेंट से भी और स्टेट के गवर्नमेंट से भी, सेंट्रल के गवर्नमेंट से भी हम नुमाइंदगी कर रहे हैं कि ऐसा एक कानून लाए कि पार्लियामेंट के अंदर हो, असेंबली के अंदर हो, ऐसा एक सेक्शन, एक कानून लाए कि जो भी औरत को देखता हो उन्हें डर जाना, क्योंकि मसले मसाइल ख़वातीन से बहुत ही हो रहे हैं। औरत बाहर जाना हो तो आजकल डरते डरते हुए जाना पड़ रहा उन्हें। इसीलिए हम एमआईएम पार्टी नुमाइंदगी कर रही है और हमारे जितने भी यहाँ पे भाई आए हैं उनका भी शुक्रिया, thank you कर रहे हैं। और अभी मैं हमारे रमेश अन्ना से बात करने के लिए कह रहा हूँ।
We want justice!
We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు మన జరిగినటువంటి కోల్కతాలో మౌమిత చాలా అన్యాయానికి గురైంది. కాబట్టి సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని దీన్ని తొందరగా ఫాస్ట్ ట్రాక్ తీసుకొని వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంఐఎం పార్టీ తరఫున ఈరోజు అందరం ఐకమత్యంగా వచ్చి అమ్మాయికి మేము తెలియజేస్తున్నాం.